అబ్బా, ఇలా మామిడికాయ రసం వేడివేడి అన్నం కాస్త నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది మస్తు కదా. సైడ్లో ఆమ్లెట్ ఉంటే ఇంకా సూపర్. చలో కావాల్సిన ఐటమ్స్ ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు. కొన్ని పచ్చిమిర్చి అండి, ఒక మామిడికాయ తీసుకోండి, పుల్లటి మామిడికాయ, ఒక టమాటో, ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, ఇంకా మిగతా అన్ని వేసేటప్పుడు చూద్దామండి. మొత్తం మామిడికాయని దాని పొట్టు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసి మిక్సీ జార్లో వేసేయండి. మీ టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి రసంకి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేయాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసి అవి కూడా వేసేయండి. అది కొంచెం చిట్టపటలాడిన తర్వాత ఆనియన్ వేసేయండి. ఆనియన్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆ కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలిపేయండి. కలిపేసి ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేయండి. కుక్ చేసిన తర్వాత ఒక వెల్లుల్లి గడ్డ తీసుకొని దాని పొట్టుతో సహా మొత్తం కచ్చపక్క దంచి అది కూడా వేసేయండి. వేసేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే వేసేయండి. సాల్ట్ వేసి ఒకసారి కలిపేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కలిపేసిన తర్వాత పచ్చివాసన పోవాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత టమాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటో కూడా వేసేసి ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత మొత్తం టమాటో కొంచెం ఉడకాలి. ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత చూడండి మనకి టమాటా కూడా కొద్దిగా ఉడికింది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా మామిడికాయ, పచ్చిమిర్చి, నువ్వులు, ఆ పేస్ట్ని ఇప్పుడు మొత్తం వేసేయండి. వేసి అంతా ఒకసారి కలిపేసి ఒక 5 మినిట్స్ అనేది దీన్ని పచ్చివాసన పోయేంత వరకు మగ్గిద్దాం మూత పెట్టేసి. చూడండి మనకి 5 మినిట్స్ తర్వాత మొత్తం అన్నీ మగ్గాయండి. పచ్చివాసన అనేది కూడా మనకి వెళ్ళిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది వేయాలి. మనకు రసం ఎంత థిక్నెస్ కావాలా లేదంటే పల్చ కావాలా దాన్ని బట్టి వాటర్ అనేది వేయాలి. నేనైతే ఇక్కడ నాకు కొంచెం పల్చగానే కావాలి, 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేసాను. ఒకసారి అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మనకేమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసే సరిపోతుందండి. ఎందుకంటే రసం ఇప్పుడు మరగడం స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి అండి, చిన్న టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, కచ్చపచ్చ దంచిన ధనియాల పొడి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి వదిలేయండి. ఇప్పుడు చూడండి మనకి 5 మినిట్స్ తర్వాత రసం అనేది బాగా మరుగుతుంది కదా. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు వేడివేడి రైస్తో తినండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. మనకు తిన్న వెంటనే కూడా కడుపుకి హాయిగా ఉంటుందండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching this video.